హాయ్ హలో అందరికీ నమస్తే. మీ రమా ప్రవీణ్. ఇక్కడ దీపిక putharekulu అండి, atreyapuram దగ్గర ఉన్నది ఈ షాపు. ఆత్రేయపురంలోని పూతరేకు చాలా famous అండి. నేను ఇక్కడికి వచ్చి తీసుకున్నానండి. వైజాగ్ నుంచి నేను ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ స్పెషల్గా ఉంటాయండి, మన ముందే తయారు చేసిస్తారు. మనకి ఏమైనా ఫంక్షన్స్ కావాలన్నా ఆర్డర్ కావాలన్నా వీళ్ళు పంపిస్తారండి. మనకి ఎన్ని కావాలన్నా మన ముందు చేసి పంపిస్తారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి టేస్ట్, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ ఇంక ఇక్కడ వీడియోలోనే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చానండి వాళ్ళది. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నాకైతే చాలా టేస్ట్గా అనిపించాయండి. ఇక్కడ putharekulu ఒకటే కదండి, రేగుడియాలు, మురి ఉండలు, ఇంకా తాండ్రి అన్నీ ఉన్నాయండి. చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏమైనా కావాలన్నా ట్రై చేయండి. నేనైతే ట్రై చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఆత్రేయపురానికి పూతరేకు చాలా famous అండి. పూతరేకులకి atreyapuram famous అన్నట్టు నేను తీసుకున్నాను కాబట్టి మీకు కూడా చెప్దామని నా వీడియో ద్వారా మీకు చూపిస్తున్నానండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, love you all.